వేములవాడ బచ్పన్ స్కూల్లో విద్యార్థులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో కలిసి వేములవాడలో గ్రంథాలయాన్ని మంగళవారం సందర్శించారు. ఈ సందర్భంగా గ్రంథాలయ ఇన్ఛార్జ్ విద్యార్థులకు గ్రంథాలయ ప్రాముఖ్యత, పుస్తకాలు జ్ఞానం పెంచుకోవడానికి ఏ విధంగా ఉపయోగపడతాయి అనే దాని గురించి అవగాహన కల్పించారు. పుస్తకాలు చదివితే జ్ఞానం వస్తుందని, ప్రతినిత్యం పుస్తకాలు చదువుతూ ఉండాలని సూచించారు. విద్యార్థులు ఎంతో ఆసక్తిగా గ్రంథాలయం గురించి మరిన్ని విషయాలు గ్రంథాలయ ఇన్ఛార్జ్ ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బచ్పన్ స్కూల్ కరస్పాండెంట్ నేదూరి అనిల్ కుమార్ గ్రంథాలయం ఇన్ఛార్జ్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
అర్థమైందా? మీకు హాలిడేస్ వచ్చినప్పుడు మంచి మంచి స్టోరీ బుక్స్ ఉంటాయి మీకు సబ్జెక్ట్. అవునా? ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ ఇంకా కొంతమంది.
ఈరోజు గ్రంథాలయానికి బచ్పన్ స్కూల్ విద్యార్థులు వచ్చి సందర్శించడం జరిగింది. వాళ్ళందరూ ప్రతి సండే ఇలానే వచ్చి గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాను.
One and all. ఈరోజు ఫీల్డ్ విజిట్లో భాగంగా బచ్పన్ స్కూల్ విద్యార్థులందరినీ గ్రంథాలయానికి తీసుకురావడం జరిగింది. గ్రంథాలయం అనేది విజ్ఞానానికి వేదిక మరియు జ్ఞానాన్ని పెంచే నిలయం. విద్యార్థులందరినీ విద్యార్థి దశ నుంచే పుస్తకాలను రీడ్ చేసే అలవాటుని పెంపొందించాలి. అలాగే మనకు కొత్త జ్ఞానాన్ని మరియు భాషా నైపుణ్యాన్ని పెంచుతాయి. ఈరోజు లైబ్రరీకి వచ్చి గ్రంథాలయం గురించి వివరించి చెప్పిన లైబ్రరీ ఇన్ఛార్జ్ మేడం గారికి మరియు సిబ్బందికి ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఫీల్డ్ విజిట్ని ఏర్పాటు చేసిన కరస్పాండెంట్ నేదూరి అనిల్ కుమార్ సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.